ఇప్పుడు మన ముందుకి నేతల రవి గారు దెందులూరు నుంచి. అన్న ప్లీజ్ welcome, please welcome. మాట్లాడండి మాట్లాడండి.
దగాపడ్డ దళితులారా, ఈ జగన్ గవర్నమెంట్ లో ఎక్కువ దగాపడింది మనమే, మన దళితులే. ఎందుకంటే మన గవర్నమెంట్ లో మన ఎస్సీలందరికీ లోన్లు ఇవ్వడం, ఈ ల్యాండ్ స్కీమ్ అన్నీ వచ్చినాయి. ఆ ఇచ్చిన భూములన్నీ ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చి మొత్తం లాగేసుకున్నాడు. ఎక్కువ మనం నష్టపోయింది ఈ గవర్నమెంట్ లో మన దళితులే. అది మీరు గమనించాలి. ఇప్పుడు మన గ్రామాల్లో చాలా మంది మీటింగ్ వస్తున్నాం, ఇంటికి వెళ్ళిపోతున్నాం, పక్కన చెప్పట్లా, గడిచిపోయి ఇంట్లో ఉంటున్నాం. ఇప్పుడు మన జనవసరంలా మనదే గెలుపు, మందే గవర్నమెంట్ మందే. చంద్రబాబు నాయుడు గారిని కుర్చీలో కూర్చోబెడతాం, మనమే ఉంటాం. అది మనందరూ గమనించాలి. మా దెందులూరు కాన్స్టిట్యున్సీ చింతమనేని ప్రభాకర్ గారు అండర్లో ఉంటాం. ఆయన కాన్స్టిట్యున్సీలో ఎక్కువ ఎస్సీలకి బీసీలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాడు ఆయన. నేను క్రియాశీలకంగా ఉంటానని నేను మన గవర్నమెంట్లో రైతుల దగ్గర 75 ఎకరాలు ల్యాండ్ తీసుకుని చెరువు తవ్వా. ఒక సంవత్సరం చేశాను అంతే. వీళ్ళు ఎలా అంచాలని ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ జగన్ గారు చెప్తున్న ఆ పైన ఆడు ఎలా ఉంటారో కింద కూడా అలాగే ఉన్నారు నాయకులు కూడా. నాకు ఇచ్చిన రైతులు వాళ్ళందరూ పిలిపించి చెరువు లాక్కోమన్నారు. అదేంటంటే చెరువు లాక్కోవడం కుదరదు, ఆయన ఖర్చు పెట్టిన డబ్బులు ఇచ్చేయండి, ₹1 కోటి అయింది ఆయనకి అని అన్నారు. ఏయ్ మా గవర్నమెంట్ ఏంటి, మీ భూములు మీ ఏం కాదు, మీరు తవ్వినది మాయే అని వాళ్ళు రైతులు బెదిరిస్తే రైతులు వచ్చి నన్ను చెరువు కాడ చేయించారు. ఇది ఈ ఎదవగాడు, ఈ జగన్ గాడు పైన ఏం చేస్తున్నాడు, కింద నాయకులు కూడా మన ఎస్సీలే ఎక్కువ నష్టపరిచారని. అలాంటి వాళ్ళని మనం ఓడగొట్టాలి. మరి దానికి ఏం చేయాలి? మనం ఈ రోజు నుంచి పంతం కట్టుకోవాలి. రాజేష్ అన్న గారు ఎంత ధైర్యంగా ఉంటాడో అదే ధైర్యంతో మనం తెచ్చుకుని ఈ గవర్నమెంట్ సాగనంపాలి. మీ అందరికీ నమస్కారం.
చాలా బాగా మాట్లాడారు అన్న. మాట్లాడి రెండు మాటలు అన్న ఫుల్ రెబల్లా మాట్లాడాడు అన్న. అయితేనే అందరు కొట్టండి, అనుకోసారి చెప్పలు కొట్టండి మళ్ళీ.